హాయ్ అండి, నమస్తే. Welcome to Maa Tasty Vantalu. ఈరోజు ఒడిశా స్పెషల్ దహి బైగన్ ప్రిపేర్ చేసుకుందాం. దహి బైగన్ ప్రిపేర్ చేసుకోవడానికి నేను ఇక్కడ లేత వంకాయల్ని టూ హండ్రెడ్ గ్రామ్ తీసుకున్నాను. వీడియోలో చూపించినట్టుగా ఇలా కట్ చేసి సైడ్న పెట్టుకోండి. వంకాయల్ని ఫ్రై చేసుకోవడానికి ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక వంకాయల్ని వేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చిందాకా ఫ్రై చేసుకోవాలి. చూడండి, వంకాయలు ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఒక ప్లేట్లో తీసుకొని సైడ్న పెట్టుకోవాలి. ఒక బౌల్లో ఒక కప్పు వరకు పెరుగు వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా ఉప్పు, chaat masala వేసుకొని బాగా కలుపుకోవాలి. ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయల్ని పెరుగులో వేసుకొని ఒకసారి కలుపుకొని సైడ్కి పెట్టుకోవాలి. ఇప్పుడు తాలింపు వేసుకోవడానికి ఒక ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని దాంట్లో కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒకసారి బాగా ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కలుపుకున్న తాలింపుని పెరుగులో వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీ అండ్ ఈజీగా అయిపోయే ఒడిశా స్పెషల్ దహి బైగన్ రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.